Hi friends, 6th class mathematics నుండి మొన్న టెట్లో ఎన్ని బిట్స్ వచ్చాయో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ప్రతి టాపిక్ నుండి, ప్రతి చాప్టర్ నుండి 2 or 3 bits వచ్చాయి. అవి ఎక్కడెక్కడ నుండి వచ్చాయో ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఫస్ట్ చాప్టర్ నుండి ఇక్కడ హిందూ అరబిక్ సంఖ్యామానం అండ్ అంతర్జాతీయ సంఖ్యామానం నుండి ఒక బిట్ వచ్చింది. 1 కోటికి ఎన్ని మిలియన్లు అని అడిగారు 8th షిఫ్ట్లో నేను రాసిన ఎగ్జామ్లో. 1 కోటి ఈక్వల్ టు 10 మిలియన్లు. ఈ బాక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. టెట్కి వచ్చిందంటే DSC కూడా రావచ్చు, నెక్స్ట్ రావచ్చు రాకపోవచ్చు, కానీ మనం చదివి పెట్టుకుంటే బెటర్ కదా. 10 లక్షలు ఈక్వల్ టు 1 మిలియన్, 1 కోటి ఈక్వల్ టు 10 మిలియన్లు, 10 కోట్లు ఈక్వల్ టు 100 మిలియన్లు, 100 కోట్లు ఈక్వల్ టు 1 బిలియన్. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆల్రెడీ పైన ఇచ్చారు. 1 మిలియన్ అంటే 1000 వేలు 10 లక్షలకు సమానం. 1 బిలియన్ అంటే 1000 మిలియన్లు అంటే 100 కోట్లు. నెక్స్ట్ పేపర్ టర్న్ చేయగానే ఇక్కడ ఇంకో బిట్ ఉంది. ఈ 3 బిట్లకి వెళ్ళి ప్రతి టెట్ పేపర్లో ఒక బిట్ వస్తుంది. ఒక్కసారి చూడండి. ఒక దినపత్రిక 16 పేజీలతో రోజు ప్రచురం అవుతుంది. ప్రతి రోజున 15,020 పంతులు ముద్రించిన ప్రతి రోజున ముద్రించబడిన మొత్తం పేజీలు ఎన్ని? పేపర్ 1లో వచ్చింది 20 క్వశ్చన్స్. దీన్ని దీన్ని ఇంటూ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్ చాలా, ఇది 2-3 టైమ్స్ వచ్చింది. ఒక హోటల్లో 15 లీటర్ల పాలు కలవు. ఒక కప్పు టీ తయారు చేయడానికి 25 మిల్లీ లీటర్ల పాలు అవసరం. అయినా 15 లీటర్ల పాలతో ఎన్ని కప్పుల టీ తయారగును? ఇది ఆల్రెడీ స్టార్ మార్క్ పెట్టినా చూడండి. 15 లీటర్ల పాలు కలవట హోటల్లో. ఒక కప్పు టీ తయారు చేయడానికి 25 మిల్లీలీటర్లు అవసరం. అయినా 15 లీటర్ల పాలతో ఎన్ని టీ కప్పులు తయారు చేయబడును అని ఇచ్చారు క్వశ్చన్. చూద్దాం. ఇక్కడ లీటర్లు ఉంది కాబట్టి మనం మిల్లీ లీటర్లకు కన్వర్ట్ చేసుకోవాలి. 1 లీటర్ ఈక్వల్ టు 1000 మిల్లీ లీటర్ కాబట్టి 15 into 1000 అంటే 15,000 మిల్లీ లీటర్. ఒక కప్పు తయారు చేయడానికి 25 మిల్లీ లీటర్ కావాలి కాబట్టి 15,000 మిల్లీ లీటర్కి ఎన్ని కప్పుల టీ అవసరం అవుతుంది అంటే 15 డివైడెడ్ 25 మిల్లీ లీటర్స్ అంటే ఒక కప్పు ఇది 25 మిల్లీ లీటర్స్ కాబట్టి దీన్ని దీంతో డివైడ్ చేస్తే 600 వస్తుంది. 600 కప్స్ టీ వస్తుంది అన్నట్టు 15,000 మిల్లీ లీటర్ల పాలకి. ఓకే, ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎక్కడ నుండి బిట్ వచ్చిందంటే ఇది చాలా ఇంపార్టెంట్. శ్రీనివాస రామానుజన్ నెంబర్ 1729. మళ్ళీ అతనికి భారత ప్రభుత్వం రామానుజన్ జ్ఞాపకార్థం 2011లో పోస్టల్ స్టాంపు విడుదల చేసింది. భారత ప్రభుత్వం 2012ను గణిత సంవత్సరంగా ప్రకటించింది. ఇది మేబీ DSCకి వచ్చే అవకాశం ఉంది, చూడండి ఒకసారి. ఇంతకుముందు నేను భిన్నాల చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేసా. అది ఎక్స్ప్లెయిన్ చేయంగా టెట్ ప్రీవియస్ బిట్స్ గుర్తొచ్చాయి, ఒకసారి చూడండి. ఇంతకుముందు వీడియో పోస్ట్ చేసా, ఒకసారి చూడండి. 6th class fractions డెసిమల్స్. ఇక్కడ సజాతి భిన్నాలు, విజాతి భిన్నాల్లో అపక్రమ భిన్నాలు, మిశ్రమ భిన్నాలకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. మళ్ళీ అవరోహణ క్రమం, ఆరోహణ క్రమం ప్రతి టెట్ బిట్లో ఒకటి వచ్చిందండి. ఇక్కడ చూడండి, సజాతి భిన్నాలు ఉన్నప్పుడు ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం ఈజీ, ఎందుకంటే సజాతి భిన్నాలు ఉన్నప్పుడు పైన ఏది పెద్దగా ఉంటే అదే చేయొచ్చు. కానీ అపక్రమ భిన్నాలు ఉన్నాయనుకోండి, అప్పుడు విజాతి భిన్నాలు ఉన్న అపక్రమ భిన్నాలు ఉన్న కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే న్యూమరేటర్లో 0 0 0 పెట్టుకోవాలి. 0 పెట్టుకొని 3తోని క్యాన్సిల్ చేస్తే ఏది పెద్ద నెంబర్ ఉంటుందో అవి ముందు వస్తున్నాయి అన్నట్టు ఆ విధంగా చేయాలి. నేను అటువంటి వీడియోలు ఆల్రెడీ పోస్ట్ చేశాను. 6th class mathematics అనే ప్లే స్టోర్లో 6th class maths అని ఉంటుంది, అందులో అప్లోడ్ చేశాను. నెక్స్ట్ అక్కడ నుండి ఒక బిట్ వచ్చింది. మళ్ళీ అగైన్ ఈ 10, 11, 12, 13 నుండి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది ఎప్పుడు ప్రతిసారి, టెట్లో అయినా డిఎస్సిలో అయినా పేపర్ 1కి. ఇక్కడ చూడండి ఒకసారి, 7/8 మీటర్ల పొడవు కలిగిన ఒక కడ్డీ రెండు ముక్కలుగా విరిగిపోయింది. ఒక ముక్క 1/4 మీటర్లు పొడవు ఉన్న రెండో ముక్క ఎంత పొడవు ఉంటుంది అని అడిగారు. దీనికి ఆన్సర్ ఏంటంటే 7 మీటర్ల పొడవున్న కడ్డీ ఉంది కదా, రెండు ముక్కలుగా విరిగిపోయింది. ఈ రెండు ముక్కలు విరిగిపోతే ఇందులో ఒక ముక్క ఇదే అట. ఇందులోకి వెళ్ళి ఒక ముక్క పోతే ఇంకో ముక్క దీంతో తీసేస్తే వస్తుంది కదా ఆన్సర్. కాబట్టి ఇది ఎల్సిఎం చేస్తే డినామినేటర్ సేమ్ అయినాక దీని నుండి తీసేస్తే వచ్చేస్తుంది ఆన్సర్. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, పెద్దగా ఉందని ఆన్సర్ మాత్రం చాలా సింపుల్గా లాజిక్గా ఉంటుంది. పాఠశాల ఆవరణ చుట్టూ నడిచి రావడానికి రేణుకు 2 × 1/5 నిమిషాల కాలం పడుతుంది. అదే పని చేయడానికి సిగ్నాకు 7/4 నిమిషాల కాలం పడుతుంది. ఇద్దరిలో ఎవరు తక్కువ కాలంలో ప్రయాణించగలరు, ఎంత తక్కువ భిన్న రూపంలో రాయగలరు అని ఉంది. కాబట్టి ఇక్కడ చూడండి, ఫస్ట్ రేణుకు 2 × 1/5 ఇది మిశ్రమ భిన్నంలో వచ్చింది, మిక్స్డ్ ఫ్రాక్షన్. దీన్ని ఏ విధంగా చేయాలంటే 5 × 2 2 + 1 ఆ విధంగా చేయాలి. 5 × 2 10, 10 + 1 11, 11/3 సిగ్నా నడిచింది, రేణు నడిచింది. 7/4 సిగ్నా నడిచింది. కాబట్టి ఇందులో ఎవరు ఎక్కువ నిమిషాల పాటు నడిచిర్రు, ఎవరు తక్కువ కాలంలో నడిచిర్రు అనేది మనకు కావాలి. తక్కువ కాలం నడిచింది కావాలి కాబట్టి 11/3 రేణు, 7/4 సిగ్నా. దీన్ని క్రాస్ మల్టిప్లై చేయాలి. 4 × 11 44, 3 × 7 35. ఏది తక్కువ వచ్చింది? 35 తక్కువ వచ్చింది. కాబట్టి 7/4 ఎవరిది? సిగ్నా. ఇద్దరులో ఎవరు తక్కువ కాలం ప్రయాణించారు? సిగ్నా తక్కువ ప్రయాణించారు, ఎందుకంటే 44 కన్నా 35 చిన్నది వచ్చింది కదా. ఈ విధంగా చేయాలి. అంటే షార్ట్ కట్లో మన టెట్ అండ్ డిఎస్సికి యూజ్ అయ్యేదా. ఆన్సర్ is సిగ్నా, తక్కువ టైంలో ప్రయాణించింది. ఇంకొకటి ఇక్కడ ఎక్కడ అంటే సౌష్టవం నుండి సౌష్టవ రేఖలు లేవు దేనికి? విషమబాహు త్రిభుజం. ఒకే సౌష్టవ రేఖ సమద్విబాహు త్రిభుజం. రెండు సౌష్టవ రేఖలు దీర్ఘచతురస్రానికి, మూడు సౌష్టవ రేఖలు సమబాహు త్రిభుజానికి. ఇది అడిగారు. మూడు సౌష్టవ రేఖలు దేనికి ఉంటుంది? సమబాహు త్రిభుజం. మొన్న టెట్లో అడిగారు. కావాలంటే ఇప్పుడు రెస్పాన్స్ షీట్ వచ్చాక కూడా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పిన బిట్స్ మళ్ళీ ఆ రోజు మీకు గుర్తొస్తాయి. మూడు సౌష్టవ రేఖలు సమబాహు త్రిభుజం, అనంత సౌష్టవ రేఖలు వృత్తం. ఈ బాక్స్ చాలా ఇంపార్టెంట్. 6th class నుండి ఈ బిట్స్ వచ్చాయి.
ఇంకేదైనా మిస్ అయితే నేను మళ్ళీ వీడియోలో సెండ్ చేస్తాను. ఓకే, రీసెంట్గా జరిగిన టెట్లో అండ్ ప్రీవియస్ టెట్లో ఎక్కడ నుండి ఏ ఏరియా నుండి బిట్స్ వస్తున్నాయో ఈరోజు మనం తెలుసుకుందాము. First integers, first chapter integers. Integers నుండి ఏ విధంగా బిట్స్ వస్తున్నాయో చూద్దాం. నేను ఆల్రెడీ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ ఏరియాస్ ఉన్నాయో. ఇంటీజర్స్ నుండి ఇక్కడ -1 into -1 +1, ఇది ప్రీవియస్ వచ్చిన బిట్టే. ఇక్కడ ఈ బిట్ ఇచ్చారు. -1 into -1 into -1 into -1 into -1. -1 ఎన్ని టైమ్స్ ఉంది? 5 టైమ్స్ ఉంది. 5 టైమ్స్ ఉంది కాబట్టి ఆడ్ నెంబర్ వచ్చినప్పుడు మైనస్ ఏ వస్తుంది, ఈవెన్ నెంబర్ వచ్చినప్పుడు ప్లస్ నెంబర్ వస్తుంది. ఆడ్ నెంబర్ వస్తే మళ్ళీ -1 వస్తుంది. ఇక్కడ చూడండి 1 2 3 -1. ఇప్పుడు ఈ ఆఫ్టర్ ఇప్పుడు -1 6 ఉన్నాయి అనుకోండి, ఈవెన్ నెంబర్ కాబట్టి +1 వస్తుంది. ఈ ట్రిక్ గుర్తుంచుకుంటే ఫాస్ట్గా మనం పెట్టేయగలుగుతాం. ఇటువంటి బిట్ ఒకటి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ఇందులో నుండి ఈ third bit, fourth bit, fifth bit నుండి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. అది కొంచెం లెంతీగా ఇవ్వడం ద్వారా మన క్వశ్చన్ అయ్యో ఇది ఎంత పెద్దగా ఉంటుందో అని అనుకుంటాము, కానీ చాలా ఈజీ. ఒకసారి చూడండి. ఒక వర్తకుడు బియ్యం అమ్మడం ద్వారా ప్రతి బస్తా బాస్మతి బియ్యంపై 10% లాభం, 10 రూపాయల లాభం, బాస్మతి కాని బియ్యంపై 5 నష్టాన్ని పొందుతాడు అని ఇచ్చారు. అది క్వశ్చన్ ఏంటంటే ఒక నెలలో వర్తకుడు 3000 బస్తాల బాస్మతి బియ్యం, 5000 బస్తాల బాస్మతి కాని బియ్యం అమ్మాడు. ఆ నెలలో అతనికి వచ్చిన లాభం లేదా నష్టం ఎంత అని ఉంది. దీన్ని ఏ విధంగా చేయాలంటే అతనికి బాస్మతి బియ్యంపై 10 రూపాయల లాభం వస్తుంది, కాని బియ్యంపై 5% 5 నష్టం వస్తుంది. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే నెలలో వర్తకుడు 3000 బస్తాలు బాస్మతి బియ్యం తీసుకున్నాడు కాబట్టి 3000 ఇంటూ 10, 5000 బస్తాలు బాస్మతి కాని బియ్యం తీసుకున్నాడు ఇంటూ 5000 ఇంటూ -5, నష్టం వచ్చింది కాబట్టి -5. ఇది చేస్తే 3000 ఇంటూ 10 30,000, 5000 ఇంటూ -5 25,000, -25,000. కాబట్టి 30లకి వెళ్ళి 25,000 తీసేస్తే 5,000, 5,000 లాభం. లాభం కానీ నష్టం కానీ ఎంత అంటే లాభం వచ్చింది, అది ఎంత అంటే 5,000. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి ఇంగ్లీష్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. Fifth question, if we sell 6400 non basmati rice, how many basmati rice bags are to be sold to neither profit or loss అని అడిగారు. దీనికి ఆన్సర్ ఏంటంటే తను ఏంటి 6400 బాస్మతి కానప్పుడు, బాస్మతి కాని బియ్యము అమ్మినప్పుడు లాభం కానీ నష్టం కానీ రాకుండా ఉండాలంటే బాస్మతి బియ్యాన్ని ఎంత అమ్మాలి అని అడుగుతున్నారు. కాబట్టి ఇక్కడ నష్టం వచ్చిన బియ్యం తీసుకున్నాడు కాబట్టి 6400 ఇంటూ -5 చేస్తే 32,000 వస్తుంది. 64 అంటే 6400 ఇంటూ 5 32,000. 32,000 వచ్చినప్పుడు బాస్మతి బియ్యం అమ్మాలి అంటే బాస్మతి బియ్యంపై ఎంత ఉంది? 10% లాభం ఉంది కాబట్టి 10తో డివైడ్ చేస్తే అయిపోతుంది, ఆన్సర్ వచ్చేస్తుంది. ఈ బియ్యమే ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఈ బియ్యంకి సంబంధించి మళ్ళీ మార్క్స్ సంబంధించి టెట్లో ప్రతిసారి బిట్స్ వస్తున్నాయి. ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, నెక్స్ట్ బిట్లో నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం ఉంటుంది. ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకసారి ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. In a class TET contains 10 questions, 3 marks are awarded for Every correct answer and minus mark is every incorrect answer. 0 for questions not attempt. Not attempt చేయకుంటే 0 మార్క్స్, కరెక్ట్ రాయకపోతే -1 మార్క్, కరెక్ట్ రాస్తే 3 మార్క్స్, టోటల్ క్వశ్చన్స్ 10 మార్క్స్ కదా. Next Gopi gets 5 correct, 5 incorrect answers. What is score? Gopi correct 5 correct చేశాడు, 5 ఇన్కరెక్ట్ చేశాడు, కానీ అతని మార్క్స్ ఎన్ని అని అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, గోపి ఎన్ని కరెక్ట్ చేశాడు? 5. 5 ఇంటూ 3 కరెక్ట్ రాస్తే ఆన్సర్ ఎంత? 5 ఇంటూ 3 ఈక్వల్ టు 15. 5 తప్పు రాశాడు, 5 ఇంటూ -1 -5. తన టోటల్ మార్క్స్ ఎన్ని? 15 - 5 10. ఈ విధంగా షార్ట్కట్లో చేసుకోవాలి, లాంగ్ లాంగ్ చేసుకోవద్దు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఏంటి? Reshma gets 7 correct answers and 3 incorrect answer. What is her score? 7 correct అంటే 7 ఇంటూ 3, 7 3 21. 3 ఇన్కరెక్ట్ అంటే 3 ఇంటూ -1 -3, 21 -3, 21 -3 చేస్తే 18, 18 మార్క్స్. ఆ విధంగా చేయాలి. నెక్స్ట్ ఏంటిది? Rashmi gets 3 correct and 4 incorrect answers out of 7 questions she attempt. What is her score? ఇక్కడ చూడండి, 7 జవాబులో 4 తప్పు 3 సరైన ఆమె పొందిన మార్కులు ఎన్ని అడిగారు. 4 తప్పు కాబట్టి 4 ఇంటూ -1 -4, 3 కరెక్ట్ కాబట్టి 3 ఇంటూ 3 9, 5 మార్క్స్ తను రా మార్కులు. చాలా సింపుల్ క్వశ్చన్స్, కొంచెం లాజిక్ ఉంటాయి అంతే. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఎక్కడంటే ఇది చాలా ఇంపార్టెంట్. జీరోను ఇంటీజర్స్లో సంకలన తత్సమాంశం అంటారు. జీరోను గుణకార తత్సమాంశం 1, సంకలన తత్సమాంశం 0. నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్, పూర్ణాంకాల గుణకార తత్సమాంశం 1, సంకలన తత్సమాంశం 0. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి ఒకసారి ఎక్సర్సైజ్ 5లో ఏ ఒక పూర్ణ సంఖ్య అయినా for any integer a what is -1 into a equal to అని అడిగారు. ఇది మనం ఏం చేయాలంటే -1 ఇంటూ ఏ యొక్క విలువ ఎంత అన్నాడు. -1 into a minus a. Next -1తో ఏ పూర్ణ సంఖ్య యొక్క లబ్ధం 5 అగును అని అడిగారు. అంటే determine the integer whose product with -5 is 5. -1తో గుణిస్తే 5 ఎలా ఏ విధంగా వస్తుందని అడిగారు. అంటే 5ని -1 ఇంటూ -5తో చేస్తేనే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయ్యి 5 అవుతుంది కదా. ఇక్కడ ఆన్సర్ ఎంత? -5. ఇటువంటి ప్రాబ్లమ్స్ అడుగుతున్నారు, ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోండి. టెట్లో అయినా డిఎస్సిలో అయినా సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, హార్డ్ క్వశ్చన్స్ ఉంటాయి, మీడియం క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి మనం లైన్ టు లైన్ చూసుకుంటూ వెళ్తేనే మనకు సింపుల్ది కూడా చేయగలుగుతాం, హార్డ్ చేయగలుగుతాం, మోడరేట్ చేయగలుగుతాం. ఇక్కడ చూడండి, -25 into -1 equal to minus into minus plus 25. -41 divided 1 ఏమవుతుంది? -49. ఇక్కడ చూడండి, డివైడెడ్ 1 దేంతో చేస్తే -49 అవుతున్నాడు, -49. 50 డివైడెడ్ 0 ఇక్కడ ఏమవుతుంది? 50 డివైడెడ్ 0 ఇది నిర్వచించలేం, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి 0 బై 0 బై 1 అయితే ఇది 0, 1 బై 0 అయితే అది కెనాట్ ఫైండ్, నిర్వచించలేం. ఓకే, అది ఇంతకుముందు చెప్పిన చూడండి మార్క్స్కి సంబంధించి ఇది ఇటువంటి బిట్స్ ఖచ్చితంగా టెట్లో డిఎస్సిలో ఖచ్చితంగా 1 మార్క్ వస్తుంది. కాబట్టి తప్పకుండా చూసుకోండి ఇటువంటి బిట్స్. ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసిన దానిలాగానే ఉంటుంది సేమ్.
ఇంటీజర్స్ నుండి ఇది మనం ముఖ్యంగా మొత్తం టాపిక్ అయిపోయినాక ఇవి మెయిన్గా నేర్చుకోవాలి, ఎందుకంటే మనం నేర్చుకున్నది ఇందులో ఉంటుంది కాబట్టి ఎగ్జామినర్ ఇక్కడ నుండి కూడా బిట్స్ ఇస్తాడు. సహజ సంఖ్యలు, natural numbers, whole numbers, integers. Next ఇక్కడ చూడండి, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఏ యొక్క పూర్ణ సంఖ్య అయినా ఏ డివైడ్ 0 నిర్వర్తించబడదు మరియు అర్ధరహితం. మరి 0 బై ఏ 0, ఇది important. A divided 1 equal to A, important. Next second topic fractions, decimals and rational numbers. ఇందులో నుండి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమొచ్చినాయో చూద్దాం. ప్రతి టెట్లో అండ్ డిఎస్సిలో ఈ విధంగా క్వశ్చన్ అడుగుతారు. ప్రీవియస్లో కూడా ఇటువంటి బిట్స్ ఇచ్చారు. 5/8 అండ్ 3/5లో ఏది పెద్దది ఏ విధంగా చెప్పగలుగుతాం వెంటనే ఇలా చూసినప్పుడు? కాబట్టి దీన్ని ఏ విధంగా చేయాలంటే ఇక్కడ చూడండి ఒకసారి, 5/8 3/5. దీన్ని ఫస్ట్ క్రాస్ మల్టిప్లికేషన్, 5 into 5 25, 3 8 into 3 24. కిందిలలో ఏది పెద్దది అని అడిగారు. ఇది ఇందులో ఏది పెద్దది? 8 3 జా 24, 5 5 జా 25, 5/8 is big one. ఈ ప్రాబ్లమ్ని ఈ విధంగా చేయాలి. చేశాక 8/5 0.6 అవుతుంది, డినామినేటర్ 2 మిగులుతుంది. 3/5 చేస్తేనేమో 0.6 వచ్చి డినామినేటర్ రిమైనింగ్ 0 మిగులుతుంది. కాబట్టి ఇక్కడ రిమైనింగ్ 2 ఉంది కాబట్టి ఇది పెద్దది కాబట్టి మన క్రాస్ మల్టిప్లికేషన్ కరెక్ట్ అన్నట్టు. 5 into 5 25, 8 into 3 24. This one ఇది పెద్దది, 5/8 బిగ్ వన్. నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇటువంటి ప్రాబ్లమ్, ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ చాలా సార్లు అడిగారు. ఎందుకంటే చాలామంది టెక్స్ట్ బుక్ చదవరు, మెటీరియల్స్ చదువుతారు కాబట్టి ఎగ్జామినర్ టెక్స్ట్ బుక్ నుండే క్వశ్చన్స్ ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ టెక్స్ట్ బుక్కే చదవాలి. ఇక్కడ చూడండి, రజా ఇంటి పనిలో 3/7 భాగం పూర్తి చేసింది, రేఖ 4/7 భాగం పూర్తి చేసింది. ఎవరు తక్కువ భాగం ఇంటి పని పూర్తి చేశారు? ఒకసారి ఇంగ్లీష్లో చూద్దాము. Razia completes 3/7 part of her homework while Rekha complete 4/9 of it. Has completed the least part of homework. ఎవరు తక్కువ చేశారు అని అడుగుతారు. కాబట్టి ఇక్కడ మనం చూడండి 3/7 4/9, ఇదంతా వేయకుండా మనం షార్ట్కట్లో చేద్దాం. 4/9, 9 3 జా 27, 7 4 జా 28. ఇప్పుడు ఏది తక్కువ ఉంది? 27. కాబట్టి ఎవరు తక్కువ చేశారు? 3/7. 3/7 అంటే రజియా. ఇక్కడ వచ్చింది answer, Razia has complete the least part of homework. ఈ విధంగా చేస్తే easy. Next Shankar family consumed 3 into 1/2 kg sugar in the first 15 days of month. The next 15 days consumed 3 into 3/4 sugar. How much sugar did they consume the whole month? ఒక మంత్లో ఎంత కంప్లీట్ చేశారు అని అడుగుతున్నారు. కాబట్టి ఇది ఏ విధంగా చేయాలంటే ఫస్ట్ ఏమో ఇక్కడ ఏమి ఇచ్చారు? 3 into 1 by 3 into 1/2 అనేది. దీన్ని ముందు మిక్స్డ్ ఫ్రాక్షన్ నార్మల్ ఫ్రాక్షన్గా రాసుకుందాం. 3 2 into 3 2 3 6, 6 plus 1 7/2. And ఇది 3 4 జా 12, 12 plus 3 15/4. Okay, ఈ విధంగా రాసుకున్నాక నెక్స్ట్ ఒకసారి ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉన్నది మనం 7/2 అండ్ 15/4గా మార్చుకున్నాం. ఆఫ్టర్ ఏం చేయాలంటే 7/2 15/4 దీనిని మనం ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం చేస్తే 4 వస్తుంది కాబట్టి దీన్ని కూడా 2 ఇంటూ 2 మనం డినామినేటర్లో 4గా చేసుకొని 7 2 జా 14 ప్లస్ 15, 14 ప్లస్ 14 అయితే 29/4. 29/4ని మనం మిక్స్డ్ ఫ్రాక్షన్గా రాసుకోవాలి. రాసుకోవాలంటే 4 ఇంటూ ఈ విధంగా డివైడ్ చేయాలి. 4 7 జా 28, 1 మిగిలింది. దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్గా ఏ విధంగా చేయాలంటే ఫస్ట్ 7 రాసుకోవాలి. ఆఫ్టర్ 1 1/4 ఈ విధంగా వేసుకోవాలి. ఓకే, సరే 7 ఇంటూ 1/4 కేజెస్ అయిపోతుంది 1 మంత్లో. Next at Ahmed birthday party 5/7. At Ahmed birthday party 5/7 part of the total cake was distributed. Find much of cake is left. How much of cake is left అని అడుగుతున్నారు. అతని బర్త్డే పార్టీకి ఇంత అయిపోయిందట, ఇంకా ఎంత మిగిలిందని అడుగుతున్నారు. కాబట్టి ఒక కేక్ తీసుకున్నాము, ఇంత అయిపోయింది. రిమైనింగ్ ఎంత అంటే మనం దీన్ని ఏ విధంగా చేయాలంటే ముందు న్యూమరేటర్లు డినామినేటర్లో ఈక్వల్ ఉండేటట్టు చూసుకోవాలి. కాబట్టి 1లోకి వెళ్ళి -5/7 తీసేస్తే వచ్చేస్తుంది ఆన్సర్. 7 డినామినేటర్ 7 వేసుకున్నా, 7 మైనస్ 5 రిమైనింగ్ ఎంత? 2/7. 7 మైనస్ 5 బై 7, 7 అంటే 2/7, 7 మైనస్ 5 2 వచ్చేసింది. ఈజీగా చేసుకునేటట్టు చూడాలి, ఇలా లాంగ్ లెంత్ ప్రాసెస్ చేయొద్దు. చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి టెట్లో అండ్ డిఎస్లో ఆరోహణ క్రమం అవరోహణ క్రమం ఖచ్చితంగా ఇస్తుంది. ఎందుకంటే అవి ఈ విధంగా ఇంప్రాపర్ ఫ్రాక్షన్ ఇచ్చేసి చేయడం ద్వారా కొంచెం హార్డ్ ఉంటుంది. కానీ మనం ఈజీ వేలో ఏ విధంగా చేయాలో ఒకసారి నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, 5/8, 5/6 అండ్ 1/2 ఉంది. దీన్ని ఏ విధంగా చేయాలి? ఆరోహణ క్రమంలో రాయండి అని ఉంది కదా. ఏ విధంగా చేయాలంటే ఇక్కడ డినామినేటర్లన్నీ వేరు వేరుగా ఉన్నాయి. సేమ్ ఉంటేనేమో మనం తొందరగా చేయగలుగుతాం. డినామినేటర్లు వేరు వేరు ఉన్నాయి కాబట్టి మనం న్యూమరేటర్లో 0 0 0 యాడ్ చేసుకోవాలి. అన్నిట్లో యాడ్ చేసుకొని కట్ చేయాలి. 5 1 జా 5 6 జా 48 కదా. 48 అయితే 2 మిగులుతుంది, 6.2. 6 1 జా 6 9 ఎంత? 6 8 జా 48, అగైన్ 2 మిగులుతుంది. 2 1 జా 2 5 జా, ఇక్కడ 5 మిగులుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, మనము ఆరోహణ క్రమం తీసుకున్నాం. ఆరోహణ క్రమం అంటే చిన్న నుండి పెద్ద వరకు. ఇందులో చిన్నది ఎంత? 5. 5 అంటే 1/2. ఈ ఫ్రాక్షన్ 1/2 కదా ఫస్ట్. ఆఫ్టర్ 6.2 8.2, ఇందులో చిన్నది 6.2 కాబట్టి దీని ఫ్రాక్షన్ ఎంత? 5/8. ఆఫ్టర్ 5/6. ఇది ఆరోహణ క్రమం. ఇది ఈ విధంగా చేసుకుంటే ఈజీగా వస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఒక్కసారి చూడండి. ఈ మనం టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయితే చాలండి, మన టెట్లో అయినా డిఎస్సిలో అయినా మంచి మార్క్స్ వస్తున్నాయి. A rectangular sheet of paper is 5 into 3 2 by 3 centimeters long and 3 into 1 by 5 centimeters wide. Find the perimeter. Perimeter of rectangle అడుగుతున్నా. పెరిమీటర్ ఆఫ్ రెక్టాంగిల్ అంటే 2 into L plus B. కాబట్టి 2 into L plus B, ఇది ఎల్ ఇది బి, కానీ మిక్స్డ్ ఫ్రాక్షన్ ఉంది కాబట్టి నార్మల్ ఫ్రాక్షన్కి చేసుకోవాలి. నార్మల్ ఫ్రాక్షన్కి చేసుకున్నాక 3 into 5 15, 15 plus 2 17, 17 by 3. 5 into 3 15, 15 plus 1 16, 16 by 5. 2 into L plus B వేసుకున్నామా? Denominator వేరుగా ఉన్నాయి కాబట్టి ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం 15, 15 చేస్తే 18 బై 4 48 వచ్చింది by 15. 2 into 133 by 5 15. This is answer. Cancel అయితే క్యాన్సిల్ చేయాలి, లేకుంటే ఇంటూ చేసేయాలి.
చాలా easy problems. Text book prepare అయితే మనకు మంచి మార్క్స్ వస్తాయి. ఒక్కసారి ఎవరైనా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా టెక్స్ట్ బుక్ చూడని వాళ్ళు ఉన్న, టెక్స్ట్ బుక్ లేకున్నా కూడా ఈ వీడియో సెండ్ చేయండి. Okay, the recipe required, fifth question, the recipe required 3 into 1/4 cups of flour. Radha has 1 into 3/8 cups of flour. How many more cups of flour does she need అని అడుగుతున్నారు. కాబట్టి ద రెసిపీకి ఇంత కావాలట, తన దగ్గర ఇంతే ఉందట, ఇంకెంత కావాలి అని అడుగుతున్నారు. దీని ఆన్సర్ is, తన దగ్గర ఎంత ఉంది? 3 into 1/4 cups కదా, 4 3 జా 12, 12 ప్లస్ 1 13/4 ఇంత ఉంది. ఎంత ఇంత ఉంది పిండి. కానీ రాధ దగ్గర ఎంత ఉంది? 1 into 3/8 ఉంది. 8 into 1 8, 8 plus 3 11, 11/8 ఉంది. ఇంకెంత కావాలో మనం నేర్చుకుందాం, చూద్దాం. న్యూమరేటర్లు డినామినేటర్లు ఒకసారి చూసుకోవాలి. ఫస్ట్ డినామినేటర్లు ఈక్వల్గా లేదు కాబట్టి డినామినేటర్లు ఈక్వల్గా ఉండాలంటే ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం ఎంత అవుతుంది? 8 అవుతుంది. 8 4ని ఇంకా 4 2తోని ఇంటూ చేస్తే 8 అవుతుంది కాబట్టి 4 2 జా 8, 13 2 జా 26. న్యూమరేటర్లో డినామినేటర్లో 2 2 ఇంటూ 2 చేసుకుంటాం కదా, 13 2 జా 26, 26 minus 11/8 15/8. ఇంకా పిండి ఎంత అవసరం ఉందంటే 1 ఇంటూ 7/8 కలిపితే తన రెసిపీకి వస్తుందట. ఈ విధంగా చేస్తే ఈజీగా ఉంటుంది. ఎగ్జామ్లో కూడా ఇటువంటి ప్రాబ్లమ్సే వస్తుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ ప్రాబ్లం. దీర్ఘచతురస్ర పొడవు వెడల్పు ఇచ్చారు, దాన్ని ఏ విధంగా చేయాలో కూడా ఇచ్చారు. దీర్ఘచతురస్ర వైశాల్యం పొడవు ఇంటూ వెడల్పుకు సమానమని మనకు తెలుసు. ఒక దీర్ఘచతురస్రం పొడవు 6 మీటర్లు, వెడల్పు 5 సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? దాని వైశాల్యం 6 ఇంటూ 5 కూడా 30 చదరపు సెంటీమీటర్లు అవుతుంది కదా అని ఇచ్చారు. కాబట్టి దీన్ని ఏంటి చేయాలంటే 14 సెంటీమీటర్స్ అవుతుందట ఆన్సర్. ఒకసారి చూద్దాం. Therefore area of rectangle 6 into 2 into 1/3, 6 into 7/3 equal 42/3 centimeter square equal to 14 centimeters. Right answer. ఇక్కడ చూడండి, లబ్ధాన్ని మిశ్రమ భిన్నంగా మార్చి రాయండి. ఇవి ఇంపార్టెంట్ కాదు, నేను ఇంపార్టెంట్ ఉన్న ఏరియాస్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టెట్ అండ్ డిఎస్సిలోకి యూజ్ అయ్యేలాగానే ఓన్లీ, అంతే. ఇక్కడ చూడండి, నరేంద్ర ఒక నవలలో 1/4 భాగాన్ని ఒక గంటలో చదవగలడు. అయినా అతడు 2 ఇంటూ 1/2 గంటలో చదవగలిగే భాగం ఎంత అని ఇచ్చాడు. ఇది very very important and easy కూడా. నరేంద్ర ఒక గంటల నవలలో చదవగలిగే భాగం 1/4. ఇదెంత? ఒక గంటలో చదువుతున్నాడు అటు. ఒక గంటలో 1/4 చదివితే 2 ఇంటూ 2.5 గంటల్లో ఎంత చదువుతాడు అని అడిగారు. కాబట్టి 2.5 గంటల్లో ఎంత చదువుతాడంటే ఇట్లా క్రాస్ మల్టిప్లికేషన్ వేస్తే అయిపోద్ది. ముందు ఫస్ట్ దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్ ఉన్నదాన్ని నార్మల్ ఫ్రాక్షన్ చేసుకోవాలి. 2 into 2 4, 4 plus 1 5/2, 5/2 కదా. 5/2 into 1 into 4 into చేయాలి. 1 by into 4 into 5/2 చేస్తే ఏమవుతుంది? 5/8. Answer is 5/8. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. ఇట్లా లెంతీగా ఉన్న క్వశ్చన్స్ ఇంపార్టెంట్ అన్నట్టు. ఓకే, ఇది సింపుల్గా క్వశ్చన్ కన్నా ఇవ్వచ్చు, మోడరేట్ అని ఇవ్వచ్చు, సింపుల్ మోడరేట్ అంతే, హార్డ్ కాదు. హార్డ్కి ఇంకా చాలా హార్డ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఇంపార్టెంట్. ఆల్రెడీ టెట్లో డిఎస్లో వచ్చినవే. ఒక ఈత కొలంలో అరగంటకు 3/10 భాగం నీటితో నింపవచ్చు. అయినా 1 into 1/2 గంటలో ఎంత భాగం నింపవచ్చు అని అడిగారు. అరగంటలో ఈత కొలను నిండే భాగం 3/10. 1 into 1/2 గంటలు 1.5 గంటలో మూడు అరగంటలు ఉంటాయి. కావున 1 into 1/2 గంటల ఈత కొలంలో ఉండే భాగం 3 into 3/10 equal to 9/10. దీన్ని ఏ విధంగా చేయాలంటే ఇవన్నీ అరగంటలో 3/10 చేస్తే 1.5 గంటలో ఎంత చేయగలుగుతారు? ముందు దీన్ని నార్మల్ ఫ్రాక్షన్కి కన్వర్ట్ చేసుకోవాలి. 2 into 1 2, 2 plus 1 3, 3/2, 3/2 into 3/10 ఇది ఇంటూ చేయాలి. దీన్ని డివైడ్ చేయాలి. డివైడ్ చేయాలంటే 1/2ని డివైడ్ చేస్తే ఇంటూ 2గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అందుకే ఇంటూ 2 చేస్తాను. 2 into 2 get cancel, మిగిలిన అయితే 3/10, 9/10. 3 into 3 9, 9 plus 9/10, 9/10 బాగా ఈత కొలను అంటే 1.5 గంటలో నిండుతుంది. ఇంకా రిమైనింగ్ మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఈ డెసిమల్ నుండి ఇవే ఇంపార్టెంట్, ఇక్కడ ఉంది కూడా ఇంకా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్, కానీ మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇవి ఈత కొలను ఇంపార్టెంట్. అక్కడ ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్ ఇచ్చారు, మళ్ళీ ఇంకో అదేవిధంగా ఇంకో ఎగ్జాంపుల్ ప్రాబ్లం ఇక్కడ ఇచ్చారు. ఏ మెటీరియల్ అవసరం లేదండి, మన టెక్స్ట్ బుక్ ఉంటే సరిపోతుంది. మన టెక్స్ట్ బుక్ నుండే టెట్ అయిన డిఎస్సిలో ఇటువంటి క్వశ్చన్సే వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఇంపార్టెంట్. దీపక్ ఒక ఇంటిలో 2/5 భాగం ఒక రోజులో రంగు వేయగలడు. అదే వేగంతో పనిచేస్తే ఆ ఇంటికి పూర్తిగా రంగు వేయటానికి ఎన్ని రోజులు పడుతుంది? టెట్లో వచ్చిందండి ఇటువంటి. అంటే మనకు చాలా షిఫ్ట్లు ఉంటాయి కాబట్టి ఏదో ఒక షిఫ్ట్లో ఇటువంటి క్వశ్చన్స్ ఇస్తూనే ఉంటాడు, సింపుల్ అండ్ మోడరేట్ లాగా. 2/5 ఈక్వల్ టు 1 అయితే 3/5 ఎంత అని అడగాలి. ఒక రోజులో 2/5 భాగం వేస్తే ఎన్ని రోజులలో పూర్తవుతుంది అని అడిగాడు కాబట్టి ఒక 2/5 ఒక రోజు అయితే 3/5 వేగంతో చేస్తే ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుంది అని అడిగారు మన క్వశ్చన్. అదే వేగంతో పనిచేస్తే ఇంటికి పూర్తి రంగు వేయటానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే 3/5 into 5/2 cross multiplication 3/2 1.5 రోజులు పడుతుంది. ఇక్కడ చూడండి, 50 పైసలు ఈక్వల్ టు 50/100 ఈక్వల్ 0.5 పైసలు. పైసలు ఇచ్చిర్రు, రూపాయలు కాదు కాబట్టి ఇంటూ 100 వేసాను. 22 గ్రామ్స్ 22 బై కేజీ అంటే 1000, 0.0002 కిలోగ్రామ్స్. ఇవి కూడా ఇంపార్టెంట్. మొన్న టెట్లో ఇటువంటివే ఇచ్చారు, 70 రూపాయలు 77 పైసలు అయితే 77.07, 77.007 ఆ విధంగా అడిగారు. ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. లెంత్ అవుతుంది ఇప్పటికే. Thank you.